మాట్లాడితే జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్ అని మాట్లాడుతుండ్రు. జూబ్లీహిల్స్ లో నిజాయితీగా నిజంగా గెలిస్తే ఖచ్చితంగా మేము కూడా ఏదో అనుకుంటుండే. ఆడ నిజాయితీ లేదు. మొత్తం ఎంత అరాచకం జరిగింది అనేది ఆ ఒక్క రోజులో ప్రజలు చూసిండ్రు. ఒక్కసారి మనం ఏదో అన్యాయం చేసినాం, మేము అరాచకం చేసినాం అంటే అంటారు కదా, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగదు. ఇప్పుడు ఒక్క జూబ్లీహిల్స్ మాట్లాడితే ప్రతి కాంగ్రెస్ లో సీఎం నుండి వార్డు మెంబర్ దాకా ఆ మేము జూబ్లీహిల్స్ లో గెలిచినాం, జూబ్లీ గెలిచి నిజంగా నిజాయితీగా గెలిచిన వాళ్ళు ఎవ్వరు జూబ్లీహిల్స్ లో గెలిచినా అని మాత్రం చెప్పుకోరు. నిజంగా మీరు గెలిచిన ఉంటే అది వేరు ఉంటుండే, మీరు గెలవలేదు, మీరు డబ్బా కొట్టుకోవడమే తప్ప ఇంకేం లేదు. కొన్ని వాగ్దానాలు చేసిండ్రు. సరే, మీరు బీఆర్ఎస్ లోనే ఉన్నారు కదా, మళ్ళీ ఎందుకు మీరు రేవంత్ రెడ్డిని గట్టిగా అడిగి నిధులు ఈ రెండు సంవత్సరాలల్లో మీరు నిధులు ఏం తీసుకొచ్చి ఏం డెవలప్ చేసిర్రు ఈ రెండు సంవత్సరాలలో? మీరు బీఆర్ఎస్ లో ఉన్నారు, చలో బీఆర్ఎస్ కండువనే కప్పుకున్నారు, బీఆర్ఎస్ లోనే ఉన్నారని మీరు గట్టిగా అంటున్నారు. సరే, మీరు బీఆర్ఎస్ లో ఉంటే బీఆర్ఎస్ తరఫున కాన్స్టిట్యుయెన్సీకి మీరు ఏం చేసారు, ఏ డెవలప్మెంట్ చేసిండ్రు? మీరు రెండు సంవత్సరాల నుండి మీ పాలన ఏముంది? ఇప్పుడు మీరు క్వశ్చన్ చేయాలి. మీరు అపోజిషన్ ఉన్నారు అంటే ఖచ్చితంగా నాగేంద్ర అన్న క్వశ్చన్ చేయాలి. మళ్ళీ క్వశ్చన్ చేయడం లేదు కనీసము. ఆ ఎక్కడ కాన్సెన్స్ లో మీరు మీడియా మిత్రులకు బాగా తెలుసు, ఎక్కడ అయినా తిరగడం లేదు, కనీసం ఎవరిని మాట్లాడించడం లేదు, ఏ డెవలప్మెంట్ అయినా ఏదైనా కానీ ఏది చూస్తలేడు. ఇక మొన్న ఇక్కడ రైల్వే గేట్ కాడ మాత్రం రోడ్డు అనేది, ఎందుకంటే ఎలక్షన్స్ వస్తున్నాయని రోడ్డు హడావుడి హడావుడి చేస్తారు. ఎంత హడావుడి చేసినా బీఆర్ఎస్ గెలిపే, బీఆర్ఎస్ బీఆర్ఎస్ఏ. ఖచ్చితంగా బీఆర్ఎస్ జెండా ఏదైతే ఉందో మన ఖైరతాబాద్ కాన్స్టిట్యుయెన్సీ గడ్డ మీద ఏదైతే జెండా బీఆర్ఎస్ ఉందో అదే జెండా ఎగురుతుంది.